హైదరాబాద్ లో గురువారం సాయంత్రం కుంభవృష్టి కురిసింది. కేవలం 5 నిమిషాల వ్యవధిలో మనం చూసుకున్నాం. ప్రస్తుతం మాదాపూర్ ఏరియాలో ఉన్నాము. చూస్తే 5 నిమిషాలు కురిసిన వర్షానికి ఇక్కడ వాటర్ చూడండి ఎలా అయితే మొత్తం వర్షం పారిపోతుంది. భయంకరంగా చూసుకున్నట్లయితే నీళ్లు ఏర్లై పారుతున్నాయి. చూస్తున్నారు కదా, కారు వస్తుంటే కారుకు అడుగు మేర నీళ్లే కనిపిస్తున్నాయి. ఒకవైపు వాతావరణ శాఖ మధ్యలోనే వర్షాలు ఉండే పరిస్థితి ఏమీ లేదు, ఒక 4-5 రోజుల వరకు వర్షపాతం ఏమి ఉండదని చెప్తున్నప్పుడు కూడా, అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రోజు సాయంత్రం హైదరాబాద్ లో రోజు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల ప్రాంతంలో, రోజు సాయంత్రం హైదరాబాద్లో 5 గంటల నుంచి 6 గంటల ప్రాంతంలో అయితే భారీ వర్షం కురుస్తుంది. ఇప్పుడు చూసుకుంటే పక్క నుంచి పల్లానికి పూర్తిగా నీరు ప్రవహిస్తూనే ఉంది. కేవలం ఐదు నిమిషాలు మాత్రం, 5 నిమిషాలు కురిసిన వర్షానికి ఇంత ఇంపాక్ట్ కనిపిస్తూ ఉంది. ఏ క్షణాన్ని వర్షం పడుతుందో, ఏ క్షణాన్ని కుంభవృష్టి పడుతుందో తెలియని పరిస్థితులు హైదరాబాద్ వాసులు అయితే ఉన్నారు. కరెక్ట్ గా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే క్రమంలోనే వర్షం కురియడంతో భారీగా ట్రాఫిక్ స్తంభిస్తుందని హైదరాబాద్ వాసులు అయితే చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటున్నాము, ఇప్పుడు 5 గంటల సమయంలో వర్షం కురిసింది. రానున్న 2-3 గంటలు ఇదే పరిస్థితి ఉండే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. సో ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే క్రమంలో భారీ స్థాయిలో ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో త్వరగానే ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళాలని చాలా మంది కోరుకుంటున్నారు. సో వాతావరణ పరిస్థితులు ఎప్పుడు అనుకూలంగా ఉండవు కాబట్టి మీతో పాటు గొడుగు కానీ లేదంటే రెయిన్ కోట్లు కానీ మెయింటైన్ చేసుకోవడం ఉత్తమం. Thank you for watching.
కుండ పోత పడింది అప్పుడు బండి కాడికి.
మేనేజర్ రాజు అంట. ఏంటంటే మేనేజర్ కూడా ఉన్నాడా?
Cinema manager.